అండి అందరికి నమస్తే. నేను మీ Venkataramana kitchen. ఆలు పరోటా చేశాను నేను. చాలా చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు వేడివేడిగా చేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దాంట్లోకి అయితే నేను అదిగో మునక్కాయ, టమాటా, కేరళ దోసకాయతో ఈ విధంగా చేసుకున్నాను ముక్కలు ముక్కలుగా. చాలా బాగుంటుంది కూర. ఒక్కసారి నంజుకొని తింటే మన కళ్ళ ముందు ఏం జరుగుతుందో అసలు తెలియదు. అట్టా దీనికి కావాల్సిన పదార్థాలు ఏమేమి కావాలో, ఎలా తయారు చేసుకోవాలో చేసే విధానంలోకి వెళ్దాం.
ఒక ఒక మీడియం సైజు బంగాళదుంప ఒకటి, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక టమాటా తీసేసుకొని ఒక కప్పు గోధుమ పిండి పోపేసుకుందాం. తిరుగుమాత గింజలు, ఆవాలు, జీలకర్ర ఎర్రగా ఫ్రై అయిపోయినాక కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా అందులో వేసేసుకొని, కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకొని మొత్తం కలిసేంత వరకు కలుపుకొని దోరగా ఫ్రై అయిపోయినాక ఇది బంగాళదుంప చేత్తో నలిపి ఈ విధంగా పేస్ట్ చేసి వేసుకోవాలి. గరం మసాలా, ధనియాల మసాలా వేసి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ ఫైనల్గా అయితే పిండి కలుపుకుందాం. నూనె, రుచికి సరిపోయిన సాల్టు వేసి కలిపి వాటర్ పోసుకొని మొత్తం కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకొని ఉండలు చేసుకొని ఈ విధంగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఉడికించుకొని ఈ మెత్తగా చేసుకున్న బంగాళదుంప పేస్టు ఇందులో వేసేసుకొని సగం వరకు రాసుకొని ఇలా మడత పెట్టి ఈ విధంగా మడత పెట్టి మళ్ళీ చపాతీలాగా రుద్దుకోవాలి. పిండి అద్దుకొని ఈ విధంగా చేసుకొని చూసారుగా ఏం చక్కగా వచ్చిందో. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇక పొయ్యి మీద ఫ్యాన్ పెట్టుకొని ముందుగా అయితే కొంచెం రెండు చెంచాలు ఆయిల్ పోసి దాని మీద వేసేయాలి. వేసిన తర్వాత దానిపైన కూడా ఆయిల్ వేసేసుకోవాలి. ఇక తిరగ తిప్పేసేసుకున్నాం. ఈ విధంగా చూసారు ఎర్రగా రోస్ట్గా ఎలా ఉంది.
ఆలు పరోటా చేశాను. ఇది చూసారుగా ఎంత ఈజీగా సింపుల్గా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేటట్టు చేశాను. ఒకసారి మీరు ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. బాయ్.